ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగుతుంది. అయితే ఇది మరి ఇరవై నాలుగు గంటల్లోనే ఇది తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. అయితే ఈ తీవ్ర తుఫాను ఎక్కడ తీరం దాటుతుంది? అయితే దీని ప్రభావంతో రాష్ట్రంలో ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్, అలాగే చాలా వరకు కూడా అలర్ట్ జారీ చేస్తున్నారు. దీని ప్రభావం ఎలా ఉంటుంది అనేది మనతో పాటు విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఈ తుఫాను ఇరవై నాలుగు గంటల్లో అవుతుంది అంటున్నారు, ఇది ఎక్కడ తీరం దాటుతుంది, దీని ప్రభావం ఇంకా ఏపీలో ఎలా ఉండబోతుంది సార్?
ఇప్పుడు చూసినట్లయితే ఇది ఆగ్నేయ బంగాళాఖాతం. ఇక్కడ నిన్న వాయుగుండంగా ఉండేది, ఈరోజు తీవ్ర వాయుగుండంగా ఇదే ప్రాంతంలో ఉంది. ఇది ఇంకొంచెం ముందుకు ప్రయాణించిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపల సైక్లోన్గా పరిణమించిన తర్వాత ఇది నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా పరిణమించే అవకాశం ఉంది. ఈ ప్రాంతం వరకు అది పశ్చిమ వాయువ్య దిశలో పయనించింది. తదుపరి కూడా కొంతకాలం పశ్చిమ వాయువ్య దిశలో పయనించే అవకాశం ఉంది. రేపటి నుంచి దాని గమనం వాయువ్య దిశలోను మొదట, తరువాత ఉత్తర వాయువ్య దిశలో ఇలా వస్తుంది. అంటే ఇరవై ఏడు తర్వాత ఇరవై ఎనిమిది లోపల వాయువ్య దిశలోను ఉత్తర వాయువ్య దిశలో పయనించిన తర్వాత పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతూ ఇరవై ఎనిమిదవ తేదీ నాటికి తీవ్ర తుఫానుగా పరిణామం చెందే అవకాశం ఉంది. ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రికి లేదా సాయంత్రానికి రాత్రికి మధ్యలో ఆంధ్ర కోస్తా తీరం వెంబడి, అనగా కళింగపట్నం మచిలీపట్నం మధ్యలో ఉన్న కాకినాడ తీరానికి అతి సమీపంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. తీరాన్ని తాకే సమయంలో అది తీవ్ర తుఫానుగా తాకే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో గాలుల యొక్క వేగం తొంభై నుంచి వంద, గరిష్టంగా నూట పది కిలోమీటర్లు ఉండే అవకాశం ఉంది. ఇంకా అతి ముఖ్యంగా తీరాన్ని తాకే ప్రాంతమైన ల్యాండ్ఫాల్ పాయింట్కి దగ్గరలో సాధారణ అలల కన్నా ఒక మీటర్ ఎత్తు వరకు ఉప్పెన వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా కాకినాడ పరిసర ప్రాంతాలలో, ఆ చుట్టుప్రక్కల ఉన్న జిల్లాల్లో అత్యంత అప్రమత్తంగాను, ముఖ్యంగా కళింగపట్నం నుంచి మచిలీపట్నం వరకు ఉన్న ప్రాంతం, మిగిలిన ప్రాంతంలో అప్రమత్తంగా ఉండాలి. అయితే మొదటి రోజు కొన్ని ప్రాంతాల్లో ఇలా వర్షాలు పడే అవకాశం ఉంది. రెండవ రోజు అత్యంత భారీ వర్షపాతాలు పడే అవకాశం ఉన్న జిల్లాలకి రెడ్ అలర్ట్ ఇచ్చాము. ఈ ప్రాంతాలలో కొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ, ఒకటి రెండు ప్రాంతాల్లో అత్యంత భారీ అవకాశాలు ఉన్నాయి. అవి జిల్లాలు కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం మరియు నెల్లూరు. ఇక శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, తిరుపతితో పాటుగా చిత్తూరు, అన్నమయ్య, కడప, నంద్యాలలో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షం పడే అవకాశం ఉన్నందువల్ల ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చాము. పశ్చిమ రాయలసీమ జిల్లాలైన కర్నూలు, అనంతపూర్, శ్రీ సత్యసాయి జిల్లాల్లో భారీ వర్షం పడే అవకాశం ఉన్నందువల్ల ఎల్లో అలర్ట్ ఇచ్చాము. మూడవ రోజు శ్రీకాకుళం నుంచి బాపట్ల వరకు ఉన్న కోస్తా ప్రాంతం అంతా కూడా ఒక్క పార్వతీపురం మన్యాన్ని మినహాయిస్తే ఇది భారీ నుంచి అతి భారీ కొన్ని ప్రాంతాల్లోనూ, అత్యంత భారీ ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉన్న ప్రాంతంగా గుర్తించటం వల్ల ఈ ప్రాంతానికి రెడ్ అలర్ట్ ఇచ్చాము. ఇక పార్వతీపురం మన్యంతో పాటుగా పల్నాడు, ప్రకాశం, పొట్టి శ్రీరాములు జిల్లా, తిరుపతితో పాటుగా వైఎస్ఆర్ కడప, నంద్యాల, కర్నూలులోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ మూడవ రోజు పడే అవకాశం ఉంది. అందువల్ల ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్టు. అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉండబట్టి ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చాం. ఇక అతి ముఖ్యంగా తీరం వెంబడి, తీరం ఆవల ఈరోజు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీసే అవకాశం ఉంది. రెండవ రోజు యాభై ఐదు అరవై ఐదు, గరిష్టంగా నలభై ఐదు యాభై ఐదు, గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మూడవ రోజు అరవై నుంచి డెబ్బై, గరిష్టంగా ఎనభై ఉంటూ ఉదయానికి, సాయంత్రం అయ్యేసరికి తొంభై నుంచి వంద, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగంతో ఆంధ్ర కోస్తా తీరానికి దగ్గరలో అటువంటి గాలులు ఇరవై ఎనిమిదవ తేదీన ఉండే అవకాశం ఉన్నందువల్ల ఆ మూడు రోజులతో పాటు తదుపరి రెండు రోజులు కూడా ఎదురుగాలు ఉండే అవకాశం ఉన్నందువల్ల ఇక్కడ సూచించిన విధంగా ఆ గ్రే కలర్ ఉన్న ఏరియా అంతా కూడా, గ్రే వేరు వేరు కలర్స్లో ఉన్న ఏరియా అంతా కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు ఐదు రోజులకి జారీ చేయటం జరిగింది. ఇక ఆంధ్ర కోస్తా తీరం వెంబడి ఉన్న అన్ని ఓడరేవుల్లో ఒకటవ నంబరు ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది.
ఓకే, చూసుకున్నట్లయితే ప్రస్తుతం తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుంది. అది రాగల ఇరవై నాలుగు గంటల్లో తుఫానుగా మారుతుంది. తుఫానుగా మారిన తర్వాత ఇరవై ఎనిమిది కాకినాడ తీరం వద్ద తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే దీని ప్రభావంతో రాగల రెండు రోజుల పాటు కూడా రాష్ట్రంలో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. దీనికి చాలా జిల్లాలు కూడా రెడ్ అలర్ట్ జారీ చేశారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలన్నారు. అదే తీరం వెంబడి గంటకు ఒక్కొక్క సమయంలో తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తున్నాయి కాబట్టి మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళొద్దు అంటున్నారు. అయితే తీరం తాకే సమయంలో చాలా ఉప్పెన ఉంటుంది కాబట్టి ఆయా ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా విశాఖ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇది పరిస్థితి. Over to studio.